సార్ ఇంకోటంటే అఘోరాలు ఉన్నారు కదా సార్ ఇప్పుడు కాశీ దగ్గర ఉన్నారు.
అవును అవును
సో మన అందరూ మనం వింటున్నాం చాలా అఘోరాలు ఏదైతే ఒక శ్మశానం దగ్గరికి వెళ్ళి అక్కడ కాలిపోయిన బాడీని తింటారని.
అవును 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 అవును
సో అఘోరాలు కాకుండా కొంతమంది నార్మల్ పీపుల్ కూడా చేసేవాళ్ళు ఉన్నారా సార్?
అఘోరాస్ కాకుండా అర్థం కాలేదు.
నార్మల్ పీపుల్, కామన్ పీపుల్, మనతో మన చుట్టుపక్కల తిరిగే వాళ్ళు తినేవాళ్ళు కూడా ఉన్నారా సార్?
తినేవాళ్ళ ఉన్నారు కదా, ఎందుకు లేరు?
ఆ!
మీరు ఒకటి ఏదేదో చెడ్డి గ్యాంగ్ ఏదో బెంగళూరులో ఒకటి, బెంగళూరు ఎక్కడ చెడ్డి గ్యాంగ్ ఏదో ఉంటుంది, లేకుంటే దాండుపల్యమే అనుకోండి.
ఆ! హ్మ్.
వాళ్ళకి మనుషుల్ని ఇట్లా ఇట్లా వాడు ఇట్లా ఇట్లా కొరికి కొరుకుతాడు చూడండి నెక్ని, వాడు కిస్ అనే శబ్దం, నాకు వాడు అదే అంటాడు దండుపల్యంలో, నాకు కిస్ అనే శబ్దం వినాలి అనిపిస్తుంది చంపేటప్పుడు అన్నప్పుడు మీరు అర్థం చేసుకోండి వాళ్ళు ఎంత సైకిక్ ఉంటారు, వాళ్ళు ఎంత అప్బ్రింగింగ్, వాళ్ళు పెరిగిన వాతావరణం ఎక్కడి నుంచి వచ్చారు మనం అర్థం చేసుకోవాలి.
హ్మ్.
మనం ఒకటే మనిషి ఇట్లా ఆయన ఒకటే ఇట్లున్నాడు అనుకోవద్దు అనమాట.
ఓకే.
బ్యాక్గ్రౌండ్లో చాలా ఉంటుంది ఒక మనిషి అట్లా ప్రయత్నించడానికి. సో ఉన్నారు, తినేవాళ్ళు ఉన్నారు.
ఓకే.
ఇప్పుడు ఒకటి జరిగింది, ఒక మనిషిని బాగా ముక్కలు ముక్కలు చేసి ఫ్రిడ్జ్లో పెట్టింది. అట్లా హిం అంత హింసాత్మకంగా ఉన్నారంటే బట్ రీజన్ ఏంటి అంటే చాలా మందికి వాళ్ళకి అప్బ్రింగే చూసుకోవాలి, వాళ్ళకి ట్రామా అవ్వచ్చు, ఏదైనా అవ్వచ్చు.
హ్మ్.
మనం అందుకే వాళ్ళకి కౌన్సిలింగ్స్ ఉంటాయి జైల్లో, చాలా వరకు కౌన్సిలింగ్స్ ఉంటాయి, ఇవి చెప్తారు, ఇది చేస్తారు, చాలా మంది మార్పు మార్పు చెందుతారు.
ఓకే. హ్మ్.
సో మార్పు చెందారు, రిలీజ్ కూడా చేస్తారు జైల్లో. సో ఇవన్నీ జరుగుతాయి.
హ్మ్.
మీరు ఒక ఎర్రగడ్డకు పోండి అంతే చాలు, ఎర్రగడ్డకు పోతే మీకు ఫ్యూజులు ఎగిరిపోతాయి, జైల్లాగా ఉంటుంది, వాళ్ళని వేసేసింటారు, కట్టేసింటారు.
<chuckles> ఆ!
It depends on ఎంత అంటే మీ సివియారిటీని బట్టి ఆ జైలు జైలు లాగా ఉంటాయి. మీకు కరెక్ట్ చెప్పాలంటే సివియారిటీ ఉందనుకోండి, గోడలు పెద్ద పెద్దగా ఉంటాయి, పోవడానికి ఓపెన్ ఉండదు, పెద్ద డోర్లు ఉంటాయి.
హ్మ్.
ఇప్పుడు నార్మల్ చిన్నగా సఫర్ అవుతున్నారు అనుకో, వాళ్ళకి మామూలుగా ఉండదు, ఒక గేట్ లాగా ఉంటుంది, ఇలా ఉంటుంది, పరిగెత్తే వాళ్ళు బయటకు కూడా పరిగెత్తే వాళ్ళు ఉంటారు. మనం ఎర్రగడ్డకు పోతే మాత్రం మెంటల్ కేసు విచిత్రంగా చూడ, అక్కడే యూరిన్ చేస్తుంటారు పేషెంట్ పేషెంట్ల మధ్యనే, అక్కడే వాష్రూమ్ పోవాలనేది ఉండదు, ఏముండదు.
హ్మ్. హుహు. హ్మ్.
లైఫ్ అంటే ఎగ్జాక్ట్గా మీరు చూస్తే కానీ లైఫ్ అనేది ఏంటనేది తెలియదు. చాలామంది మనం బాగున్నామా, రెండు వాళ్ళని తిట్టామా, కమెంట్స్ చేసామా, నెగిటివ్తో వాళ్ళని చంపేది ఇది కూడా ఉంటారనమాట.
హ్మ్.
కమెంట్స్ చేసి కూడా ఆనందం పొందే వాళ్ళు కూడా ఉంటారనమాట. నెగిటివ్ కమెంట్స్ చేసి విచిత్రంగా ఆ మనిషిని బా వాడికి చెప్పేస్తే అయిపోయినాడు, వాడు మళ్ళీ దాన్ని పట్టించుకోడు. అట్లా చేసే వాళ్ళు కూడా ఉంటారు. అంటే ఇంత ఇంత ఉన్నారు కాబట్టి మనం ఏ సొసైటీలో ఉన్నాం, ఎక్కడ ఉంటున్నాం, కొంచెం జాగ్రత్త ఉండాలన్నమాట మనమైనా సరే.
హ్మ్. సార్.
Hit TV app ని డౌన్లోడ్ చేసుకోండి. ఇందులో short news, live news, entertainment, movies అన్ని అవైలబుల్ గా ఉన్నాయి.
Please download Hit T V app.
Hit T V app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకోండి.